Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర గ్రీన్ ఆంధ్ర మొక్కలు నాటుదాం పర్యావరణాన్ని కాపాడుదాం కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం దర్శిపట్నంలోని పద్దెనిమిదవ వార్డులోని జిల్లా పరిషత్ బాలికోన్నత జడ్పీ జీజీఎస్ పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి ప్రతిజ్ఞ చేసిన దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. వారితో పాటు మాజీ శాసనసభ్యులు Napisetti Paparao, Darsi municipal chairman Napisetti Pichaiah, Darsi market yard chairman Danam Nagaveni Subbarao, Darsi society chairman Kalavakona Chandrasekhar, Darsi municipal commissioner Moma Maheswararao, పాఠశాల హెడ్ మాస్టర్ షేక్ ఖాదర్ మస్తాన్, అధ్యాపకురాలు పాల్గొన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల నివారణతోనే కాలుష్య నివారణ సాధ్యమని, అది ప్రజల చేతుల్లోనే ఉందన్నారు. ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ డబ్బాల నివారణకు స్వచ్ఛందంగా ప్రజలు చైతన్యంతో కట్టడి చేసుకోవాలని ఆమె వివరించారు. పరిసరాల పరిశుభ్రత, కాలుష్య నివారణ చేసుకొని మొక్కలు పెంచే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని గొట్టిపాటి లక్ష్మి కోరారు.
చిన్న మొక్క రేపటి పెద్ద మొక్కగా, పెద్ద మానుగా, పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. అదేవిధంగా మనమందరం కూడా ఎదగాలి అనే సదాశయంతో.
ప- పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.